మెదక్ శివారులో గత ప్రభుత్వ హయాంలో 2 కోట్ల రూపాయలతో చేపట్టిన వైకుంఠ ధామం నిర్మాణ పనులు అసంపూర్తిగా మిగిలిపోయాయి. రోడ్డు లెవెల్ కంటే 15 ఫీట్ల లోతులో నిర్మాణం చేపట్టగా వర్షం పడితే జలమయమయ్యే అవకాశం ఉంది. అంతేగాక వైకుంఠ ధామం నిర్మిస్తున్న ప్రదేశం పట్టణానికి దాదాపు 3 కిలోమీటర్ల దూరం ఉండడంతో పాటు అక్కడికి వెళ్లేందుకు రోడ్డు సౌకర్యం లేకపోవడంతో ఇబ్బందులు తప్పేలా లేవు. మెదక్ నుంచి మక్త భూపతిపూర్ వెళ్లే రోడ్డు నుంచి వైకుంఠ ధామానికి వెళ్లే దారిలో కొద్దిపాటి వర్షానికి అంతా బురదమయంగా మారి కాలినడకకు సైతం వీలు లేకుండా తయారవుతోంది. కనీస అవగాహన లేకుండా అనువుగాని చోట వైకుంఠ ధామం నిర్మాణం చేపట్టడం వల్ల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవుతున్నాయని స్థానికుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఈ వైకుంఠధామం నిర్మాణానికి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. పని సగం పూర్తయింది. లోతైనటువంటి ప్రాంతంలో ఈ వైకుంఠధామం నిర్మించడం ద్వారా పక్కనే కుంట ఉన్నది, పెద్ద ఎత్తున నీళ్లు నిల్వ ఉంటున్నాయి. ఏమాత్రము అక్కడ శవాలను తగలబెట్టడానికి వీల్లేనటువంటి పరిస్థితిలో ఉన్నది. కనీసం కాలినడక దారి కూడా లేదు. అంటే ప్రజల యొక్క సొత్తు దుర్వినియోగం అవుతున్నది. ఇప్పటికైనా నిర్మించిన దానికి వెంటనే రోడ్డు సౌకర్యం వచ్చే విధంగా చర్యలు తీసుకున్నట్టయితే అది వృధాగా మిగిలిపోతుంది. వెంటనే ప్రభుత్వం ఆ రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.